ఒకసారి నేను చెప్పేది వినండి సార్. అమ్మా
అయ్యో వదిలేయండి, మీకు దండం పెడతాను.
ఇది కంప్లైంట్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. సెక్షన్స్ చెప్తాను, రాసుకోండి. Section 366A, procuration of a minor girl.
అసలు కేసు ఏంటి మీది?
354A, sexual harassment of a girl. 354B, criminal force against a girl. 354C, voyeurism, blackmailing a girl.
నీ మీద పెట్టిన కేసు ఒప్పుకుంటావా లేదా? మీరేం చెప్పాలనుకున్నా మీ లాయర్ని తీసుకొచ్చి కోర్టులో చెప్పుకోండి.
354D, stalking a girl.
వాళ్ళని రేపు ఈవినింగ్ రమ్మను, ఈ లోపు చదువుతాం.
కానీ మండేనే ఫైనల్ జడ్జిమెంట్ అంట sir.
And section 11 and 12 of POCSO Act.
POCSO Act?
పోక్సోనా?
ఏంటే ఇది? ఏంటి కేసు కట్టారా, పగబట్టారా? ఈ సెక్షన్లు ఏంటి?
అక్యూజ్డ్ ఎవరు?
మా తమ్ముడు లాంటోడు సార్.
ఏంటి?
రిమాండ్లో ఉన్నాడు సార్.
అది కాదు, బెయిల్ వస్తుంది కదా?
రాలేదు సార్, 78 రోజుల నుంచి రిమాండ్లోనే ఉన్నాడు.
అమ్మా, నా షర్ట్ ఇస్త్రీ చేసావా?
వాడి జీవితం నాశనం చేయొద్దయ్యా.
నాకు నీ మీద నమ్మకం ఉంది.
రేపు పొద్దున్న కోర్టుకొచ్చి ఆ అమ్మాయి వాడు చేయలేదండి, వాడు చేయి నేనే తీసుకున్నా, భుజం మీద వేసుకున్నానని చెప్పిన శిక్ష వాడికి పడుతుంది. That is POCSO.
ఇప్పుడు చెయ్యి, ఏటి చేస్తావో?
పాక్సో అనగానే పెద్ద పెద్ద లాయర్ల వెనకడుగు వేస్తున్నారు.
నాకు నమ్మకం ఉంది లహరి, ఈ కేసు నేను హ్యాండిల్ చేయగలను. రేపు నేను కోర్టుకు వెళ్ళలేదనుకో, ఆ కుర్రోడికి 14 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది.
ఈ కేసు మనం టేకప్ చేయట్లేదు
సార్. మనం పోలీసులకు అగేన్స్ట్గా బెనిఫిట్ ఆఫ్ డౌట్ రేజ్ చేయొచ్చు సార్.
ఆ కుర్రాన్ని బయటకు తీసుకురావడం కష్టం. ఈ ఫైల్లో కనిపిస్తున్నంత ఈజీ కేసేం కాదు ఇది.
మీ వాడు చేసిన తప్పేంటో మీకు అర్థమవుతుందా? ఈ కేసులో మీ వాడిని ఎవ్వరూ కాపాడలేరు.